బ్రహ్మన్న కృష్ణరాజు భాయ్.
దాంట్లో హీరో ఎవరు? కృష్ణం రాజా.
నీ తండ్రి.
కృష్ణరాజు అంటే తెలవదా? ఫాల్తుగా లెక్క సైన్మాలు చూడవు బిడ్డ. కృష్ణరాజు అంటే ఏమనుకున్నావు? చేపుట్టుంటాడు భయ్, గింతంత కళ్ళుంటాయి, షేర్ తీరుంటాడు అనుకో.
నీ తండ్రి.
ఇట్లా చూసిందంటే చాలు పబ్లిక్ పిసా వెళ్ళాలి. ఎంత ఇజ్జత్ ఉన్నాడంటే గా గావులా గాయన తినమంటే తినాలి, పండుకోమంటే పండుకోవాలి, లేకమంటే లేకవాలి. గంత ఇజ్జత్ ఉన్నాడు అన్నట్టు. ఎవడైనా ఫాల్తు గారి పొరపాటు చేసిందనుకో గాని తానికి తీసుకుపోతాడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? గావులో చౌరస్తూ ఉంటది కదా, గారకపోతాడు. గిట్ల బండ మీద గిట్ల కూకుంటాడు. కూకుని ఏం చేసింది అనుకున్నావు? ఒక గుంజ బాతిండు, అండ్ల కత్తి పొడిచిండు. తీస్తా పొడుస్తా తీస్తా పొడుస్తా తీస్తా పొడుస్తా అంటే భయ్ ఇంత వాళ్ళు పడింది. పారి నా బిడ్డ వస్తున్నాడు రా, ఒక్కసారి చూడరా, అదే ఎట్లున్నాడు చూడు.
నీ తండ్రి.
మూడు వందల అరవై ఐదు రోజులు వాల్ పోస్టర్ లెక్క కల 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 కల్లాడుతున్నా నా బిడ్డ. బిడ్డ ఆట వదిలేసిండ్రా.
సెలవులు ఇచ్చారా అని నీ ఉద్దేశం?
గంతే మళ్ళా
ఇచ్చారు, అందుకే ఇంటికి రాక తప్పలేదు.
మంచిగైంది. గాని బిడ్డ వరంగల్ జిల్లాలే ఆడికెళ్ళి నీకు వంద రోజులు పిక్చర్ లాంటి సంబంధం వచ్చింది బిడ్డ. పిల్ల ఎట్లుంటది అనుకున్నావు? సాయిత్రమ్మలే. ఏంద్రా గట్ల చూస్తావు? సాయిత్రమ్మ అంటే ఎవరనుకున్నావు? ఓల్డ్ పిక్చర్ హీరోయిన్, దాని లెక్క జబర్దస్త్ ఉంటది. వరల్డ్ రైట్ రైట్స్ కి నాలుగు లక్షలు ఇస్తాం, బొమ్మని చెయ్యి అన్నారు.
నీ తండ్రి.
నాలుగు లక్షలు ఇస్తావు? మా బొమ్మ అంటే ఏమనుకున్నావే? వంద సంవత్సరాలు గ్యారంటీ గల బొమ్మ, ఐదు లక్షలు ఇస్తే ఇస్తా అన్న. ఒప్పుకున్నారు. ఇవాళ రేపు అగ్రిమెంట్ చేసుకునేందుకు వస్తారు. ఒప్పుకోమంటావు?
నువ్వు ఒప్పుకో మానుకో, నువ్వు తెచ్చిన పిల్లలు మాత్రం నేను ఫస్టే చేసుకోను. అది సావిత్రి అమ్మలా ఉండని, లేకపోతే కాంచనమాల అమ్మలా ఉండని, నాకు అనవసరం. మళ్ళీ ఈ విషయం మాట్లాడమంటే నేను పట్నం వెళ్ళిపోతాను అంతే.
ఇదేంది భయ్యా డిస్కషన్ వద్దన్నారేంది? గస్సల్ లోక జ్ఞానం లేని ప్రొడ్యూసర్ అంటే గీడానుకో రాదు. గిస్సంటోడు సినిమా ఫీల్డ్కి పనికిరాడు భయ్. అవు పనికిరాడు.
నీ తండ్రి.
ఈ నెగిటివ్ రైట్స్ మీద నాకు ఐదు లక్షలు రావాలి గంతే. మద్రాస్. నమస్తే సుమన్ సారు.
నమస్తే.
నీతోని గౌతమిని హీరోయిన్ గా పెట్టి ఈ సత్యమూర్తి గారి డైరెక్షన్ లో సైన్మా తీస్తున్నానంటే ఈ లైఫ్ కి ఇంకేం కావాలి? నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు.
Wish all the best.
ఏమ్రామూర్తి, నీ లెక్క ఫాల్తు సైన్మాలు తీస్తాననుకున్నావు, సుమన్ గారిని పెట్టి సైన్మా తీస్తావే.
మీ నాన్నగారికి సినిమా పిచ్చి మరీ ముదిరిపోతోందిరా. ఎవరితోనైనా చెప్పుకుంటే సిగ్గుచేటు. మొన్న ఉల్లిపొర కాగితం లాంటి లంగా జాకెట్ తీసుకొచ్చి అవి వేసుకుని నన్ను జయమాన్లా డాన్స్ చేయమని ఓ రాత్రంతా పోరు పెట్టారా.
వీలైనంత త్వరగా నాన్నని వైజాగ్ తీసుకెళ్లి పిచ్చాసుపత్రిలో చేర్పిస్తే గాని. అమ్మా, వాళ్ళెవరు?
ఆయన జగన్నాథం గారని మిలిటరీ మనిషిరా. ఆయనకి ఈ ఊళ్ళో భూములున్నాయి. కౌలుదారులు సరిగ్గా డబ్బివ్వడం లేదని ఆయన కుటుంబంతో సహా ఈ ఊరు వచ్చేసి మొన్ననే ఆ ఇల్లు కొనుక్కుని దాంట్లో దిగారు.
మీ శాంతి వాళ్ళ అమ్మా నాన్న ఈ మధ్యనే మా ఎదురింట్లోనే దిగారు. అంచేత నువ్వు వెంటనే బయలుదేరి మా ఊరు వచ్చాయి. నీకు శాంతి కనిపిస్తుంది, మనశ్శాంతి కనిపిస్తుంది.
అయ్యయ్యో సుక్కు సుక్కు, అయ్యయ్యో కరు మైక్యా సుక్కు సుక్కు, అయ్యయ్యా కరు మైక్యా సుక్కు సుక్కు.
వాడు సూకు సూకు అని కూస్తున్నాడు. ఆ కూతకు అర్థం ఏమిట్రా బృహస్పతి?
సూకు సూకు అంటే అబ్బాయి గారు ప్రేమించిన పిల్ల పేరు సూర్యకుమారి అయి ఉండొచ్చండి అయ్యా, అందుకే సూకు సూకు అంటున్నారు.
అదేమిట్రా ఇలా అర్ధాంతరంగా బయలుదేరేది?
ఉత్తరం వచ్చిందమ్మా, అర్జెంట్గా వెళ్ళాలి. నానా నేను బయలుదేరుతున్నా.
నీ పెళ్లి విషయం ఎటు తెలుసకుండా ఇప్పుడు బయలుదేరావేమిట్రా?
ఇంకా తేల్చేదే ఉంది నాన్న, ఆ పని మీద వెళ్తున్నాను. ఓ ఐదారు నెలల లోపున అటువైపు నుంచి కూడా అంగీకారం పొందాక అప్పుడొచ్చి మీతో చెప్తాను.
ఆరు నెలల్లోపు ఆ పని వల్ల అవుతుందా?
తప్పకుండా.
మొండి మనిషి, నీ వాదనే నీది కానీ మా మాటలు వినిపించుకోవు కదా. సరే అలాగే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. ఇవాళ ఏప్రిల్ పద్నాలుగు, అక్టోబర్ పదిహేను కల్లా నీ ప్రేమ విషయంలో నువ్వు దారిని పడకపోతే ఆ మర్నాడు నేను కుదిర్చిన పెళ్లి నువ్వు చేసుకు తీరాలి. దానికి ఒప్పుకుంటావా?
డన్. ఈ లోపు నా గురించి కానీ నా పెళ్లి గురించి కానీ మీరేమీ ఆలోచించకూడదు, ఏ ప్రయత్నాలు చేయకూడదు. అక్టోబర్ పదిహేను లోపు ఓ చక్కటి శుభవార్తతో సహా వచ్చి మీ ముందు వాళ్తాను. It's a challenge.
రే రాముడు, ఒక్క ఉత్తరముఖ రాస్తే బస్ స్టాండ్కి వచ్చావు కదరా.
ఆ ఇంత చిన్న ఊళ్ళో ఆ మాత్రం కనుక్కోలేకపోతాన్న ధైర్యంతో వచ్చాను రా. అవును, ఈ ఊళ్ళో ఎవరికి వాడే మీ ఇంటి అడ్రస్ చెప్పి వెళ్ళిపోతున్నారు కానీ మీ ఇంటి దగ్గర రమ్మంటే ఇదిగో వస్తానంటూ పారిపోతున్నారు ఏమిట్రా?
ఇంకాసేపట్లో నీకే తెలుస్తుంది. అడుగు వస్తున్నాడు మా నాన్న.
వారి ఈ పోరగాడెవర్?
ఆ పట్నంలో రూమ్మేట్ అని చెప్పానే రాంబాబు, ఇతనే.
నమస్కారం.
అరెబ్బా, అచ్చు అకనా పెళ్ళంట లెవెల్లో ఉన్నళ్ళే బిడ్డ. ఫిగర్ అయితే లేదు, నువ్వు డెఫినెట్ రెండు వందల రోజు బొమ్మే.
సూరి, ఇందా కాఫీ.
అమ్మా, ఇతనే నా రూమ్మేట్ రాంబాబు.
నమస్కారం అమ్మా.
నమస్కారం బాబు. మీ ఇద్దరు అన్నదమ్ముల్లా ఎంతో కలివిడిగా ఉంటారని మా సూరి ఎప్పుడూ చెప్తుంటాడు బాబు.
సెలవులు కదమ్మా, నాలుగు రోజులు మా ఊళ్ళో ఉంది కానీ రారా అంటే వచ్చాడు.
అలాగే.
గట్లనే ఉండమని రాదురా, మనకేం లాస్ అవుతుంది? నాలుగు దినాలు కాకపోతే ప్రేమాభిషేకం తీర్నా ఏడాది పాటు మన థియేటర్లోనే ఉండమను. ఇదిగో బిడ్డ, బిల్లైతే తీసుకో.
బిల్లా?
అవు.
బిల్లు ఎందుకండి?
ఇప్పుడు నువ్వు తాగిన కాఫీకి పైసలు ఎవరిస్తారే? చూడు బిడ్డ, నేను పైసలు తాన చాలా నిక్కెచ్చుకుంటా. గిట్ల పైస పైస కూడబెట్టి పది లక్షలు చేసి మా మూర్తిగారు ఏడ్చి చచ్చేటట్టుగా సైన్మా తీసేటందుకు వెళ్ళిపోతా మద్రాస్.
నమస్తే వెంకటేష్ బాబు. జబర్దస్త్ ఉన్నావు కదా, నిన్ను హీరోగా పెట్టి నేను సైన్మా తీస్తానంటే ఈ లైఫ్ ఇంకేం కావాలి? నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు. ఏమ్రా మూర్తి, గట్లా చూస్తుంటివి, ఏమైంది? నీ లెక్క ఫాల్తు సైన్మాలు తీస్తాననుకున్నావు, వెంకటేష్ బాబుని పెట్టి సైన్మా తీస్తున్నావే.
ఏమండి?
రే, ఆయన ఇంకో గంట దాకా మన లోకంలోకి రాడు కానీ నువ్వు లోపలికి రా, స్నానం చేద్దామని.
స్నానాలు పానాల తర్వాత రా, అసలు విషయానికి రా. మరి శాంతి వాళ్ళ ఇల్లు మీ ఇంటి ఎదురుగానోగా, ఎక్కడా వాళ్ళ ఇల్లు?
అదిగోరా.
హలో.
మీరా? ఉన్నట్టుండి అలా అరిచేసరికి ఏ దయ్యమో భూతం అనుకున్నాను కదండి.
అంటే నా గొంతు అలా ఉందన్నమాట.
అబ్బే నో నో, మీ గొంతు మాత్రం అలా లేదండి. నో.
గొంతు మాత్రం అలా లేదంటే మనిషిని దయ్యంలా ఉన్నానా?
ఏమండి ప్లీజ్ అండి, చుట్టపు చూపుగా ఇందాకే మా సూర్యగాడి ఇంటికి వచ్చాను. మీది పక్కిల్లే అని తెలిసి పలకరిద్దామని వచ్చాను. మీరు ఇలా తిరకాసుగా మాట్లాడి తికమక పెట్టకండి ప్లీజ్.
ఈ ఊళ్ళో ఎన్నాళ్ళుంటారు?
నేను ఓ ముఖ్యమైన పని మీద వచ్చానండి. అది పూర్తయ్యేదాకా ఉంటాను.
పల్లెటూళ్ళలో పనులే ఉంటాయండి.
అది మిగతా పల్లెటూళ్ళలో లేకపోవచ్చండి, కానీ నాకు ఈ పల్లెటూరులో మాత్రం చాలా పని ఉందండి. ఆ పనేమిటో మీకు చెప్పగలిగేంత ధైర్యం నాకు వచ్చినప్పుడు చెప్తాను.
ఇక్కడ సరదాగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేక మహా బోర్గా ఉంటుంది. మీరొచ్చారు, ఇంకా టైం పాస్కి లోటు ఉండదులేండి.
Thanks అండి.
బస్సులో ఏమీ పారేసుకోకుండా వచ్చారా?
అబ్బేబే నోనో, ఈ మధ్య నేనేం పారేసుకోవట్లేదండి, చాలా జాగ్రత్తగా ఉంటున్నాను.
ఇది మీ ఖర్చీఫే అనుకుంటా.
<laughs> అవునండి, thanks. ఇది నేను కింద పారేసుకోలేదండి, సరదాగా పడేసా.
గవర్నమెంట్ నా దగ్గర గన్ను లాక్కోకపోయి ఉంటే ఈ పాటికి రాసుకెళ్ళి ఫట్ ఫట్ మంది షూట్ చేసి ఉండేవాడిని. మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు, మాట నిలకడలేని మనుషులు. ఆ సైకిల్ ఏమిటి? నీకు వచ్చేవండి? మీ దేవుడు ఎత్తుకెళ్ళాడా? ఇవాళ శుక్రవారమా? మౌనవ్రతం కాబోలు నా కర్మ. ఇలా కూర్చో. ఏమిటి శుక్రవారం నాడు మొగుడిని కూడా ముట్టుకోవద్దన్నాడా మీ దేవుడు? నా కర్మే. ఇదిగో ఇలా చూడు, ఇప్పుడే వచ్చింది ఉత్తరం. మా రంగనాథం గారు రాశాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల తన కొడుకు తన నుంచి దూరంగా వెళ్లిపోయాడని, ఆరు నెలల వరకు తిరిగి రాడని, అంచేత పెళ్లి ఆరు నెలలు వాయిదా వేయాలని మాత్రం రాసి ఊరుకున్నాడు. ఆ కారణాలు ఏమిటో, వాయిదా ఎందుకో రాసి ఏడవలేదు రాస్కెల్.
ఇదిగోనండి అయ్యా.
ఎందుకురా ఇప్పుడు ఇవి?
అరుస్తున్నారుగా, అవసరమేమోనని.
బాగుంది, ఇలా ఇచ్చి కాస్త వంగు. దరిద్రం మర్యాదలు నువ్వును. అసలు అమ్మాయి చదువు అయిపోయింది కదా, వచ్చే నెలలో చక్కగా పెళ్లి చేసేద్దామని ఊపలాట పడితే ఆరు నెలలు వెనక్కి నెట్టేశాడే వెధవా. నాకు నా అల్లుడి కంటే అల్లుడి తల్లిదండ్రులు నచ్చాలని, లేకి మనుషుల్లా కాకుండా నాలా డిగ్నిఫైడ్ గా ఉండే మనుషులై ఉండాలని రూలు పెట్టుకుని ఎన్నో సంబంధాలు కాదన్నానే. సరే, మా రంగనాథం గారంటే నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వెధవ కావడం వల్ల వాడు వాడి పెళ్ళాన్ని నాకు నచ్చి ఈ సంబంధానికి ఒప్పుకుంటే ఇలా చేస్తాడా సన్నాసి? వద్దు, అలా సైకిల్ చేయకు. ఆదివారం మధ్యాహ్నం టీవీలో వార్తలు చూస్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు. అసలు ఈ ఉత్తరం చూస్తుంటే ఇదేదో తిరకాసు వ్యవహారంలా అనిపిస్తుంది. అబ్బాయి ఎలా ఉంటాడో ఏమిటో, వెంటనే వాడి ఫోటో అయినా పంపమని ఉత్తరం రాసి పడేస్తానుండు.
పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు.
మంచిది బాబు, తమరు కట్న కానుకలేవి ఆశించిన మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు.
అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం. ఆలస్యం దేనికి?
మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి. మంచిదండి, వెళ్ళొస్తామండి. సూరిబాబు, నీ రుణం తీర్చుకోలేను బాబు. నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
వద్దులేండి, ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకొడుతుంది. అత్తయ్య గారు, ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని.
ఏమ్మా, ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
అలాగే నీ మానాన్ని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా, నేను కాదన్ను. నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా. వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు. రేపో మాపో నేను గుట్టుకుమన్నాక వాడికి నడివీధిలో అడుగుతునే పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మా,
పర్లేదమ్మా, ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు. నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా.
నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమా.
అమ్మా,
ఆవిడ లేరు, కిందకి వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది.
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పద్దు, మనం పెళ్లి చేసేసుకుంటున్నాం అంతే.
ఆరు నూరైనా సరే
వద్దు సీత, ఆవేశం వరకు మనం పెళ్లి చేసుకుంటున్నాం అంతే.
గోపిగాడి డిగ్రీ పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్ప దయచేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే నీకెంత ప్రేమమ్మా.
మా తమ్ముడికి ట్యూషన్,
వద్దు వద్దు, అర్థమైపోయింది సీత, నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి వీలైతే మార్కులు వేయించి వాడి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి. దానికి ఎలాగో నాలుగేళ్లు పడుతుంది. ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి. ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి. ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలుసా?
మా తమ్ముడు ట్యూషన్ విషయం ఏమిటి?
ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో, ఈ గోళ ఏమిటో. అసలు మనిషి ఎందుకు పుడతాడో? దేవుడున్నాడా? ఈసారి కపిల్ దేవుని అడగాలి. అసలు పరీక్షలు కనిపెట్టిన వాడు ఎవడు? ట్యూషన్లు ఎందుకు మనిషికి? ఏం అర్థం కావట్లేదే. ఫుట్బాల్ ఎందుకు ఆడతారు?